మహాలక్ష్మి గిరి జనార్దన్ అర్చన రేవతిని కిడ్నాప్ చేసి వాళ్ళింట్లోనే స్టోర్ రూమ్లో దాచిపెట్టేస్తారు మహాలక్ష్మి వాళ్ళందరూ రేవతి దగ్గరకు వెళ్ళి రేవతి మూతికి ఉన్న ప్లాస్టర్ పీకి నిన్ను ఇలా బంధించటం బాధ పెట్టడం మా అందరికీ సంతోషమా ఏంటి చెప్పు అని మహాలక్ష్మి అంటుంది కిరణ్ని వదిలే రేవతి వాడి బాబు లాంటి సంబంధం తీసుకొస్తాం అని గిరి అంటాడు కిరణ్ తప్ప నాకు ఇంకెవరూ అక్కర్లేదన్నయ్య అని చెప్పి రేవతి ఏడుస్తూ ఉంటుంది ఆ మాటలకు మహాలక్ష్మి వాళ్లకు కోపం వస్తుంది మీరు నన్ను చంపినా కిరణ్ని మాత్రం వదులుకొని వదినా అని చెప్పి రేవతి చెప్తుంది ఆ మాటలకు మహాలక్ష్మి వాళ్ళు కోపంతో రేవతి నోటికి మళ్ళీ ప్లాస్టర్ వేసేస్తారు ఇక మహాలక్ష్మి వాళ్ళు అలా స్టోర్ రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటే రామ్ సీత ఇద్దరు కూడా స్టోర్ రూమ్ దగ్గరకు వస్తారు మహాలక్ష్మి వాళ్ళు రామ్ సీతను చూసి షాక్ అవుతారు మరి రామ్ సీత రేవతిని చూసేశారా ఎందుకు షాక్ అయ్యారు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్